హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో రంజాన్ స్పెషల్ షీర్ కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ షీర్ కుర్మా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పది జీడిపప్పుని, అలాగే ఒక పది బాదం పప్పుని వేసుకోండి. అలాగే పిస్తా పప్పును కూడా ఒక పది పలుకులు తీసుకొని యాడ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్తో పాటుగా ఒక టీ స్పూన్ పుచ్చగింజలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఐదు ఎండు ఖర్జూరాలను కూడా వేసుకోండి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకొని ఈ నట్స్ అన్నింటినీ ఒకసారి కడిగేసుకోండి. ఇలా ఒకసారి డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వాటర్లో కడిగిన తర్వాత ఇందులోకి వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. కనీసం ఒక ఆరు గంటలైనా ఈ డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకోవాలి. ఇందులో ఎండు ఖర్జూరం అలాగే బాదం పప్పు వేసాం కదా, అవి నానడానికి కొంచెం టైం పడుతుంది. ఒకవేళ మీకు అంత టైం లేదనుకుంటే హాట్ వాటర్ పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకున్నా కానీ సరిపోతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ నానబెట్టుకున్న తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకొని నట్స్ని సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎండు ఖర్జూరాలలో గింజల్ని తీసేసి ఎండు ఖర్జూరాలని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు సేవియా తీసుకోవాలి. ఇది మామూలు సేవియా కాదు, మామూలుగా షిర్కుర్మా చేయడానికి ఇలా సపరేట్గా సేవియా ఉంటుంది. ఇలా సన్నగా ఉన్న ఈ సేవియాని మాత్రమే షిర్కుర్మా ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేయాలి. ఈ సేవియాని ఇలాగా చాలా పొడవుగా ఉంటుంది. ఇలా చేతితో నలుపుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాను. ఇలా క్రష్ చేసుకున్న ఈ సేవియాని వన్ కప్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత అందులోకి ఈ సేవియాని వేసుకోవాలి. వన్ కప్ సేవియాని ఈ నేతిలో వేసుకొని సన్నని మంట మీద ఎర్రగా వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. మనకి సూపర్ మార్కెట్లో రెండు రకాల సేవియాలు దొరుకుతాయండి. ఎర్ర సేవియా ఉంటుంది, అలాగే ఇలా తెల్ల సేవియా ఉంటుంది. ఎర్ర సేవియా తీసుకుంటే ప్రాసెస్ కొంచెం ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఎర్ర సేవియా తీసుకున్నా కానీ ఇలా నేతిలో తప్పకుండా వేయించుకోవాలి. ఇక్కడ సేవియా అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ సేవియాని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ సేవియాని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగానే ముక్కలు చేసి పెట్టుకొని ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని వేసుకొని నేతిలో వేయించుకోండి.
ఇలా డ్రై ఫ్రూట్స్ ముక్కలని వేయించుకునేటప్పుడు ఇందులోకి చిరోంజీ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి చిరోంజీ సీడ్స్ అండి. ఇవి కూడా సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. ఇవి ప్రత్యేకించి షిర్కుర్మాలో వాడతారు. ఈ చిరోంజీ సీడ్స్ని కూడా ఇందులో వేసుకొని వేయించుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ నేతిలో వేయించుకున్న తర్వాత ఇందులోకి పాలని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సేవియాకి మూడు కప్పులు పాలు తీసుకోవాలి. తప్పకుండా ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ను వాడండి. ఇలా ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ను తీసుకుంటే షిర్కుర్మా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మూడు కప్పులు పాలు పోసుకున్న తర్వాత ఈ పాలని ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా పైన మేగడ వస్తుంది కదా, ఆ మేగడని కూడా పాలల్లో కలిపేసుకుంటూ రెండు పొంగులు వచ్చే వరకు ఈ పాలని మరిగించుకోండి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఇవే తీసుకోవాలని లేదు, అలాగే ఏవైనా తీసుకోవచ్చు. మీకు నచ్చిన క్వాంటిటీలో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని షిర్కుర్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పంచదారను, అలాగే ఒక పావు కప్పు కండెన్స్డ్ మిల్క్ని వేసుకోవాలి. షిర్కుర్మాలో ఇలా కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల క్రీమీ టెక్చర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా కాకుండా మొత్తం షుగర్తో చేసుకుంటే పలుచుగా వస్తుంది, టేస్ట్ అంత బాగోదు. కాబట్టి తప్పనిసరిగా కండెన్స్డ్ మిల్క్ని కానీ లేదా ఒక మూడు టీ స్పూన్లు మిల్క్ పౌడర్ని కానీ యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పూర్తిగా పంచదార, కండెన్స్డ్ మిల్క్ కరిగిపోయిన తర్వాత ముందుగా వేయించుకొని పక్కనుంచుకున్న సేవియాను కూడా వేసుకోండి. సేవియా వేసిన తర్వాత సన్నని మంట మీద రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. సేవియా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదు. బాగా వేడిగా ఉన్న పాలల్లోనే సేవియా వేస్తాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మీకు నచ్చితే యాలకుల పొడి, అలాగే ఒక టీ స్పూన్ రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటే షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, పూర్తిగా చల్లారిన తర్వాత క్రీమీ టెక్చర్తో ఎంత బాగుందో. మరి రంజాన్ స్పెషల్ ఈ షీర్ కుర్మాని తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.